పవన్ కళ్యాణ్ గారు ఒక చరిత్ర. ఆయన ఏది తీసుకున్నా ఒక అద్భుతాలే సృష్టిస్తారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన ఏ రోజైతే ఛార్జ్ తీసుకున్నారో మొదటి రోజు నుంచి ఆయన ఒక చరిత్రలో ఒక్కొక్క పేజీని రాసుకుంటూ వస్తున్నారు. దాదాపు 13,500 గ్రామాలకు ఒకటేసారి గ్రామ సభలు నిర్వహించడమే గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కడం, ఒక వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేస్తే ఆయన ప్రతిదీ అదే స్థాయిలో తీసుకుని వెళ్తున్నారు. ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగానే మనం చూసుకుంటాం, ఏంటి ఈయన అంతలో స్పెషల్ ఏంటి అని చాలా మంది అనుకున్నారు. ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయే, గత ప్రభుత్వాలు ఇదే పంచాయతీలు ఉన్నాయి, గత ప్రభుత్వాల్లో కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఉన్నారు. ఈ భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, దానికి పంచాయతీ శాఖ మంత్రులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఎందుకని చేయలేకపోయారు అంటే అది పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి నిజాయితీ, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి నిబద్ధత అలాంటి అటువంటిది. ఇక్కడ ఒక్కసారి మీకు చూపిస్తాను, భారతదేశ చరిత్రలో ఒక పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనులను ఇప్పుడు ఒక మంత్రి గారు మన పార్థసారథి గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు మీకు వినిపిస్తాను.
పంచాయతీల్లో మరి ఆ రోజు ఇదే రాష్ట్రం, ఇదే ప్రజలు, మీరు ఎన్ని కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయగలిగారు గ్రామాల్లో? ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గిన్నీస్ బుక్ లో ఎక్కే విధంగా రాష్ట్రంలోని 13,500 పైబడి పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు ఏర్పాటు చేసి 3,500 నుంచి 4,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు పూర్తి చేసిన ఘనత మా ప్రభుత్వానికి కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. పంచాయతీలకి అధికారాలు ఇవ్వాలి, స్థానిక సంస్థలకి అధికారాలు ఇవ్వాలని చెప్పేసి ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా పోరాటం చేస్తుంటే
ఇది నిజంగానే పవన్ కళ్యాణ్ గారు మాటల్లో చెప్పే వ్యక్తి కాదు, చేతల్లో చూపించేటువంటి వ్యక్తి. వచ్చిన 6 నెలల్లోనే 3,500 నుంచి 4,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు పంచాయతీలలో నిర్మాణం చేశారంటే ఆయన స్థాయి ఏంటో చూడొచ్చు, ఆయనకున్నటువంటి నిజాయితీ ఏంటో మనం చూడొచ్చు, ఆయనకున్నటువంటి నిబద్ధత ఎంత బలంగా ఉంటుందో చూడొచ్చు. ఆయన సంకల్పం, ఆయన సంకల్ప బలమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి చేస్తుంది. స్వతంత్ర భారతదేశంలో ఇన్ని మొన్నే మనం రిపబ్లిక్ డే చేసుకున్నాం, 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. కానీ ఇన్ని సంవత్సరాల్లో చేయలేనటువంటి పనులను, ఇన్ని సంవత్సరాల్లో వేయలేనటువంటి రోడ్లను పవన్ కళ్యాణ్ గారు 6 నెలలలోనే, ఆయనకు అధికారం వచ్చినటువంటి 6 నెలలలో శాంక్షన్ చేయటం, శంకుస్థాపన చేయటం కాదు, పూర్తి చేసి చూపించినటువంటి ఏకైక ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ఆయన ఒక్కడే అని మాత్రం చాలా గర్వంగా చెప్పుకోవచ్చు మనం.
మనం చూసాం, భారతదేశం స్వాతంత్రం రాకముందు మట్టి రోడ్లు ఉండేవి, అవే మట్టి రోడ్లు ఇప్పటికీ ఉన్నాయి అంటే మన పరిపాలన విధానం ఏ పార్టీ అయినా ఉండవు, ఆ పార్టీలు ఇంతవరకు చేయలేకపోయాయి. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే చేయగలిగారు అంటే మనం ఏంటో తెలుసుకోవచ్చు. అది తన నియోజకవర్గమా, పిఠాపురమా, లేదంటే శ్రీకాకుళమా, లేదంటే పులివెందులా అని చూడాల. రాష్ట్రం మొత్తం కూడా తన నియోజకవర్గమే, తన ప్రజలు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఆయన నిర్మాణం చేశారంటే 250 కిలోమీటర్లకు పైగా గిరిజన ప్రాంతాల్లో వాళ్ళ కొండల్లో కోనల్లో హాస్పిటల్కి వెళ్ళాలన్నా, చదువుకోవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా బయటకు రాలేని పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాలి. ఇన్ని సంవత్సరాల చరిత్రలో అక్కడ మట్టి రోడ్డు కూడా వేయలేనటువంటి దాన్ని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సీసీ రోడ్డు నిర్మాణం చేసి మీరు బయటకు రండి, మీకు ఎటువంటి అవసరాలున్నా మీరు విద్యను చదువుకోండి, తద్వారా ఉపాధిని పొందండి, మీరు కూడా బాహ్య ప్రపంచాన్ని చూడండి, మీకు మంచి అవకాశాలు భారతదేశం మన ఆంధ్రప్రదేశ్ కల్పిస్తుంది అని చెప్పి వాళ్ళని బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితులను మనం చూసాం. అటు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి రాజకీయంగా వస్తున్నటువంటి వాళ్ళ నియోజకవర్గాన్ని, వాళ్ళ సొంత నియోజకవర్గాన్ని కూడా బాగు చేయలేనటువంటిది పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి అక్కడ బాగు చేశారు అంటే ఆయన ఆలోచన ఏంటో చూడాలి. పగవాడు కదా, ప్రతిపక్షవాడు కదా అని కూడా ఆలోచన లేకుండా ఎక్కడైనా సరే నేను అవసరం ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఊరికైనా సరే నేను ఏపిస్తాను, అవసరమైతే సొంత డబ్బులతో ఆయన నిధులతో ఏపించేటువంటి పనులు మనం ఎన్నో చూసాం. పంచాయతీకి సంబంధించినటువంటి స్కూల్కి సంబంధించినటువంటి గ్రౌండ్ కూడా పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో అక్కడ మైసూరావారిపల్లిలో ఇచ్చారంటే ఆయన ఆలోచన ఏంటో చూడండి. ఇలాంటి అద్భుతమైనటువంటి నాయకుడిని మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో మనం గెలిపించుకున్నామంటే డెఫినెట్గా ఆయన ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తో మనం ఇలాంటివి చాలా చూడబోతున్నాం. వచ్చే 6 నెలల్లోనే మనం ఇన్ని చూడగలిగితే భారతదేశంలోనే ఎన్నో ప్రభుత్వాలు చేయలేనిది, ఎంతో మంది మంత్రులు చేయలేనిది పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అంటే ఆయనని ఎందుకు గెలిపించుకున్నామో మనకి ఇప్పుడు తెలిసి వస్తుంది. డెఫినెట్గా గతంలో ఏం జరిగినా, ఎంతమంది ఏం చేశారో అన్నది పక్కన పెడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దేశానికి ఒక అద్భుతమైనటువంటి నాయకుడిగా మనం చూడబోతున్నాం అనటంలో ఎటువంటి సందేహం లేదు. కొన్ని శాఖలకు ఆయన ఒక చరిత్రగా, ఆయన పవన్ కళ్యాణ్ గారి రాజకీయ చరిత్రను చాలామంది కొనియాడుతున్నారంటే చెప్పాలంటే శత్రువు కూడా ఆయనని ఆయన సక్సెస్ నుంచి నేర్చుకోవాలి అనుకుని అంటున్నారు అంటే ఆయన స్థాయి ఏంటో మనం చూడాలి. ఎవరు ఏమన్నా సరే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి భారతదేశానికి అవసరం, మన తెలుగు వారికి అవసరం, మన ఆంధ్రప్రదేశ్కి అవసరం. ఎన్డీఏ కూటమి గెలుపు పవన్ కళ్యాణ్ గారు ఎలా తీసుకున్నారో ఏమో కానీ నిజంగా ఆయన దూరదృష్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా మనం భావించాలి. డెఫినెట్గా ఆయన లాంటి వ్యక్తి మనం ముందు ముందు తరాల వాళ్ళకి కూడా తీసుకువెళ్ళే విధంగా ఆయన ఆలోచనలు ఉన్నాయి.
కూటమి అవసరాన్ని, పవన్ కళ్యాణ్ గారి స్థాయిని, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనులను రేపటి తరాలకే కాకుండా చాలా గవర్నమెంట్లకి, చాలా మంత్రులకి, చాలా రాష్ట్రాలకి కూడా మనం తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఆయన ఒక చరిత్ర, ఆ చరిత్రను ఎప్పుడు ఆ చరిత్రలో ఇంకా ఇంకా పేజీలు యాడ్ చేసుకుంటూనే ఆయన చరిత్రని రాస్తూనే ఉంటారు. అదొక మహా అద్భుతంగా మనం చూడబోతున్నాం.